తిరుపతి జిల్లాలో ఆడబిడ్డల హత్యలకు వ్యతిరేకంగా సిపిఎం ఆందోళన వ్యక్తం చేసింది. తిరుపతి జిల్లా కాళహస్తి ప్రాంతంలో తల్లి గర్భంలోని ఆడపిల్లలను హత్య చేస్తున్న దుర్మార్గులపై కఠిన చర్యలు తీసుకోవాలని భారత కమ్యూనిస్టు పార్టీ మార్క్సిస్టు జిల్లా కమిటీ డిమాండ్ చేసింది. జిల్లా కార్యదర్శి వందవాసి నాగరాజు మాట్లాడుతూ, జిల్లా కలెక్టర్ నిర్వహించిన సమీక్షలో శ్రీకాళహస్తి, తొట్టంబేడు, ఏర్పేడు మండలాల్లో 1000 మంది మగ పిల్లలకు కేవలం 629 మంది ఆడపిల్లలే ఉన్నట్లు గుర్తించామని తెలిపారు. జిల్లా సరాసరి 916 ఉండగా ఈ ప్రాంతంలో 287 మంది ఆడపిల్లలు తగ్గిపోవడానికి ప్రధాన కారణం స్కానింగ్ సెంటర్లలో లింగ నిర్ధారణ చేసి గర్భంలోని ఆడ శిశువులను అంతమొందిస్తున్నదేనని పేర్కొన్నారు. గూడూరు, నాయుడుపేట ప్రాంతాల్లో ఉన్న స్కానింగ్ సెంటర్లు, ఆసుపత్రుల యజమానులను గుర్తించి వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని సిపిఎం డిమాండ్ చేసింది. ప్రభుత్వ మహిళా శిశు సంక్షేమ శాఖ, ఆరోగ్య శాఖ అధికారులు కూడా ఈ అంశాన్ని సీరియస్గా తీసుకుని బాధ్యులపై చర్యలు తీసుకోవాలని కోరింది. ఆడపిల్లలు తగ్గిపోతే సమాజంలో విపత్కర పరిస్థితులు ఏర్పడతాయని శాస్త్రవేత్తలు హెచ్చరిస్తున్నారు. మగ పిల్లలకు పెళ్లిళ్లు జరగని పరిస్థితులు, సామాజిక అసమతుల్యతలు ఏర్పడే ప్రమాదముందని నాగరాజు తెలిపారు. రాజకీయ పార్టీలు, ప్రభుత్వ యంత్రాంగం, మహిళా సంఘాలు, స్వచ్ఛంద సంస్థలు కలిసి తగు చర్యలు తీసుకుని సమాజాన్ని రక్షించాల్సిన అవసరం ఉందని ఆయన పేర్కొన్నారు. ఆడబిడ్డను బతకనిద్దాం, ఆడబిడ్డను చదవనిద్దాం, ఆడబిడ్డను ఎదగనిద్దాం అనే నినాదంతో ముందుకు సాగాలని ప్రజలకు పిలుపునిచ్చారు. దోషులపై కఠిన చర్యలు తీసుకునే వరకు రాష్ట్ర ప్రభుత్వం, అధికార యంత్రాంగం స్పందించి పరిస్థితిని చక్కదిద్దాలని సిపిఎం ఆందోళనకు సిద్ధంగా ఉందని వందవాసి నాగరాజు పేర్కొన్నారు.
ఆయన అంటే ఇది చేశాడు.
నా పేరు వందవాసి నాగరాజు, సిపిఎం పార్టీ తిరుపతి జిల్లా కార్యదర్శి. ఈరోజు ఒక ప్రమాదకరమైన పరిస్థితుల్లో ఆడపిల్లల భవిష్యత్తు ఏర్పడింది. తిరుపతి జిల్లా కలెక్టర్ డాక్టర్ వెంకటేశ్వర గారి సర్వేలో కాళహస్తి, తొట్టంబేడు, ఏర్పేడు మండలాల్లో బాలికల సంఖ్య, కనీస సంఖ్య తీవ్ర స్థాయిలో పడిపోయింది. 1000 మంది బాలులకి 629 మంది బాలికలే ఉన్నారని తేలింది. ఇది ఎంత ప్రమాదకరమైన పరిస్థితితో మనం అర్థం చేసుకోవచ్చు. ఈరోజు బాలికల్ని అమ్మ పిండంలోనే చిదిమేస్తున్న దుర్మార్గుల్ని ఎందుకు కట్టడి చేయలేకపోతున్నారు, ఎందుకు చర్యలు తీసుకోలేకపోతున్నారని సిపిఎం ప్రశ్నిస్తూ ఉంది. సమాజంలో ఆడపిల్లల సంఖ్య తగ్గిపోతే మగపిల్లల భవిష్యత్తు ఏమవుతుంది, ఈ సమాజ గమనం ఏమవుతుంది? ఈరోజు మహిళా శిశు సంక్షేమ శాఖ కానీ, అదే రకంగా ఆరోగ్య శాఖ కానీ, ఇతర వాలంటీర్లు కానీ ఏం చేస్తున్నారు? దీనిని కట్టడి చేయకుండా స్కానింగ్ సెంటర్లు తమ లాభాల కోసం ఈరోజు భ్రూణ హత్యలకు ప్రోత్సహిస్తూ తల్లి గర్భంలోనే ఆడపిల్లల భవిష్యత్తుని అంతం చేస్తున్న పరిస్థితి చూస్తున్నాం. ఆడపిల్లలు బతకాలి, ఆడపిల్లలు ఎదగాలి, ఆడపిల్లలు చదవాలి అనే ఒక నానుడిని ఈరోజు అణిచేస్తున్న పరిస్థితి చూస్తున్నాం. ఈ మూడు మండలాల్లో జిల్లా స్థాయిలో 916 మంది సరాసరి 1000 మందికి ఉంటే ఈ మూడు మండలాల్లో మాత్రం 629 మంది ఉన్నారు. దాదాపు 289 ఆడబిడ్డల్ని చంపేస్తున్న పరిస్థితి చూస్తున్నాం. దీని మీద జిల్లా యంత్రాంగం సమగ్ర విచారణ జరిపించి చర్యలు తీసుకోవాలి. ఇదే కాకుండా పౌర సమాజం మేల్కోవాలి. ఈరోజు డాక్టర్లు కానివ్వండి, లేకపోతే రాజకీయ పార్టీలు కానీ, మహిళా సంఘాలు కానీ, మహిళా గ్రూపులు కానీ, స్వచ్ఛంద సంస్థలు కానీ ముందుకొచ్చి ఆడపిల్లల్ని కాపాడుకుందాం, సమాజాన్ని సక్రమంగా నడవనిద్దాం అనే పరిస్థితిలో ముందుకు రావాలని సిపిఎం పార్టీ తరఫున విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.